నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ బడ్జెట్ ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్ని ఇక్కడ ఉన్నటువంటి పార్టీల మధ్య పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా మారింది. వాస్తవానికి కూడా చిచ్చు పెట్టిందని చెప్పుకోవాలి. ఛాలెంజింగ్ పాలిటిక్స్ కూడా ఈ తెలంగాణ కేంద్ర బడ్జెట్ బీజం వేసినట్టుగా చెప్పాలి. ఎందుకంటే తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ చూస్తుంటే ఇవాళ రేవంత్ రెడ్డి బాల్ విసిరేశాడు, ఇవాళ KCR కోర్టులో ఉంది. ఇవాళ రేవంత్ ట్రాప్లో KCR పడతాడా పడ్డా అనేది పెద్ద ఎత్తున చర్చ. ఎందుకంటే ఇద్దరూ కలిసి ఢిల్లీ వేదికగా దీక్ష చేస్తారా లేదా అన్న ఒక చర్చ అసెంబ్లీ వేదికగా చేసుకున్నటువంటి సవాల్ ప్రతి సవాల్ ఏదైతే కేటీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డిగా సవాల్ ప్రతి సవాల్ నడిచిందో, ఇవాళ ప్రధానంగా మరి ఆ దీక్ష టైమ్స్ ఎప్పుడు అనే చర్చ కొంత తెలంగాణ రాజకీయాలు జోరుగా సాగుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో టైం వచ్చింది, ఇప్పుడు KCR టైం, మరి ఇప్పుడు ఆయన స్పందించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లోనే మరి ఆయన దీక్ష చేస్తారా, ఆయన నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. అంటే బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అని ఎప్పటి నుంచి చెప్తున్నటువంటి సందర్భంగా అది కాదు, అవును నిరూపించాల్సినటువంటి బాధ్యత KCR పైనే ఉంటుంది. కానీ వాస్తవానికి కూడా కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరిగిందని తెలంగాణ అసెంబ్లీలో చర్చ సందర్భంగా Cm Revanth Reddy ప్రధాని నరేంద్ర మోదీపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. తామేమి ప్రధాని సొంత రాష్ట్రమైనటువంటి గుజరాత్ సంపదను తెలంగాణకి కేటాయించమని కోరడం లేదంటూ కూడా పెద్ద ఎత్తున మండిపడ్డారు. కానీ కేంద్రానికి పన్నుల రూపంలో తెలంగాణ నుంచి దాదాపుగా అధికారికంగా నిధులు వెళ్తున్నా తెలంగాణ మాత్రం కేంద్రం మొండి చేయి చూపుతుందంటూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే కేంద్రం వైఖరి నిరసిస్తూనే ఈ నెల ఇరవై ఏడున జరగాల్సినటువంటి నీతి ఆయోగ్ సమావేశాన్ని కూడా బహిష్కరిస్తున్నట్లు రేవంత్ కీలకంగా అసెంబ్లీ సాక్షిగానే ప్రకటన చేశారు. మరి పార్లమెంట్ ఎన్నికలకు ముందు మోదీ తెలంగాణ పర్యటనలో ప్రధాని రేవంత్ ఆ టైంలో వచ్చిన సందర్భంగా అధికారిక పర్యటనలో ఉన్నప్పుడు బడే బాయ్ అంటూ కూడా ఆయన సందో సంబోధించారు. ఆ విధంగా ప్రస్తావించినటువంటి సందర్భంగా రేవంత్ మోడీ మధ్య దోస్తీ కుదిరింది, డీల్ ఫిక్స్ అయిందంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పించింది. అయితే ఈ అసెంబ్లీ సమావేశంలో ఇదే అంశాన్ని బీఆర్ఎస్ లేవనెత్తింది. శాసనసభలో కేంద్రం వైఖరిపై చర్చ సందర్భంగా ప్రధానిని ఉద్దేశించి రేవంత్ పదునైనటువంటి విమర్శలు చేయడం బీఆర్ఎస్ ఆరోపణల్లో పస లేకుండా అయినట్లయింది అని కూడా కొంతమంది చెప్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇక బీజేపీతో దోస్తీ లేదని నిరూపించుకోవాల్సింది కూడా ఇప్పుడు బీఆర్ఎస్ అనేది కొంత తెలుస్తుంది. ఎందుకంటే కొద్ది కాలంగా బీజేపీపై విమర్శలు చేసేందుకు ఆ పార్టీ సాహసించడం లేదు. మరోవైపు కేంద్ర బడ్జెట్ కేటాయింపులపై అసంతృప్తి వ్యక్తం చేసినా అందులోనూ రేవంత్ను లాగారు. చోటాబాయ్కు బడాబాయ్కి ఇచ్చినటువంటి గిఫ్ట్ అంటూ రేవంత్పై విమర్శలు గుప్పించారు. ఇక తనపై వస్తున్నటువంటి ఆరోపణలకు రేవంత్ అసెంబ్లీలోనే చేసినటువంటి ప్రసంగం ద్వారా అందరి నోర్లు మూయించారు. కానీ బీజేపీలో బీఆర్ఎస్ విలీనం లేకుంటే పొత్తు అంటూ కూడా ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో కమలంతో తమకు ఎలాంటి సంబంధం లేదు, దోస్తానా లేదంటూ కూడా ఖచ్చితంగా ఇవాళ ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఇవాళ గులాబీ పార్టీ పైన ఉంది. ఎందుకంటే ఇవాళ దీక్ష చేయాలన్నా లేకుంటే మోడీ పైన తీవ్రస్థాయిలో విరుచుకుపడాలన్నా అంటే తెలంగాణ యొక్క రాష్ట్రాల బెనిఫిట్స్ కోసం మేము పోరాడతామని చెప్పినటువంటి కేటీఆర్కు ఆ సవాల్కు రేవంత్ రెడ్డి కూడా స్వీకరించాడు. ఇప్పుడు KCR ని తీసుకురామని కోరాడు. ఇట్లాంటి సందర్భాల్లో మరి KCR నిజంగానే బయటకు వచ్చి మరి దీక్ష చేపడతాడా, బడ్జెట్ కేటాయింపుల కోసం పోరాడతాడా? ఇది ఇవాళ రేవంత్ రెడ్డి విసిరినటువంటి ట్రాప్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పడింది. ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటి కాదు అని ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే ఇప్పటికే అసెంబ్లీ సాక్షిగా ఎల్పీ లీడర్లు హరీష్ రావు ఆయన బీజేపీ ఎల్పీ లీడర్కి చిట్టీలు ఇచ్చి మరీ కొంత విమర్శలకు సంబంధించినటువంటి నేపథ్యంలో ఈల హింట్స్ వాళ్ళు ఇస్తున్నటువంటి సందర్భంగా భట్టి విక్రమార్క అసెంబ్లీ సాక్షిగానే బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అని ఆయన కూడా చెప్పుకుని చెప్పారు. సో ఇప్పుడు ప్రధానంగా కాదు అవును ప్రూవ్ చేసుకోవాల్సింది బీఆర్ఎస్ చేతిలో ఉంది. మరి బీఆర్ఎస్ KCR మైండ్ గేమ్ ఏ విధంగా ఉండబోతుంది, మరి ఆయన ఏం చేస్తారు, టైం వచ్చింది కాబట్టి KCR ఏం చేస్తారో వెయిట్ చేసి చూద్దాం. For more videos please watch hashtag.